హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు కన్నెవాగు కోడెనాగు. రచన పోల్కంపల్లి శాంతాదేవి గారు. కన్నెవాగు కోడెనాగు నవల 5వ భాగం. ఆ రోజు ఉదయం నుండి తాగుతూనే ఉన్నాడు హేమంత్. 2-3 సీసాలు ఖాళీ అయి పడ్డాయి గదిలో. రాత్రి మరో సీసా ఓపెన్ చేద్దామని చూస్తే స్టాక్ అయిపోయింది. ఒరే ముకుందా, నౌకర్ని కేకేశాడు. అప్పటికే మోతాదు మించటం వల్ల మాట కూడా సరిగా దొర్లటం లేదు. బాబుగారు, పరిగెత్తుకు వచ్చాడు ముకుందమన్న నౌకరు. హేమంత్ పర్సు అతడి ముందు పడేసి అందులోంచి డబ్బు తీసుకుని బారుకెళ్ళి 2 సీసాలు పట్రా అన్నాడు. మనిషి కుర్చీలో కూర్చుని తూలుతున్నాడు. ఇంకా చాలండి బాబుగారు, మధ్యాహ్నం కూడా భోజనం చేయలేదు. భోజనం వడ్డిస్తాను లేవండి. మీకోసం తమ్ముడుగారు కూడా తినలేదు. నా కోసం తమ్ముడు తినకపోవడం ఏమిటి? వాడే నా పెళ్ళామా నా కోసం తినకుండా ఉండటానికి? నా కోసం చూడకుండా తినమను. మీరింక తాగకండి బాబుగారు, అసలే మీ ఆరోగ్యం బాగుండలేదు. తుళ్ళిపడ్డట్టుగా అయింది హేమంత్కు. నా ఆరోగ్యం బాగుండలేదని ఎవరు చెప్పారు? అడిగాడు కళ్ళెర్ర చేస్తున్నట్టుగా. మీ టేబుల్ మీద ఓ మందుల షాపేమో అనిపించేటట్టున్న మందులు చెబుతున్నాయండి మీ ఆరోగ్యం బాగుండలేదని అర్థంగా చూస్తూ అన్నాడు ముకుందం. డాక్టర్ పని లేక రాసిచ్చాడు, కానీ నా ఆరోగ్యానికి ఏమైంది? నిక్షేపంగా ఉన్నాను. నువ్వెళ్ళు. నడిచి వెడితే రావడానికి చాలా ఆలస్యం అవుతుంది. కారులో వెళ్ళిరా. ముకుందానికి దిక్కుతోచలేదు. పొద్దుటి నుండి తాగుతూనే ఉన్నాడు. తిండి కూడా తినకుండా తాగుతున్నాడు. తన శరీరాన్ని తానే నాశనం చేసుకోవాలన్నట్టుగా తాగుతున్నాడు. ఇంకా తాగుతాడట. ఏమైనా ఉందా? కడుపులో పేగులన్నీ ఖాళీ శవమైపోడు. చిన్నబాబు, మీరైనా మీ అన్నగారికి చెప్పండి అంటూ శరత్ ఉన్న గదిలోకి వచ్చాడు ముకుందం. శరత్ అమృతవల్లి చెల్లెలి కొడుకు. అతడి చిన్నతనంలోనే తల్లిదండ్రులు ప్లేన్ యాక్సిడెంట్లో పోయారు. అమృతవల్లే పెంచింది అతన్ని. అతడు అన్నగారితో కలిసి ఇక్కడే ఉంటాడు. అన్నగారి పరిస్థితిని ఈరోజు మధ్యాహ్నమే గమనించాడు శరత్. డాక్టర్ అరవిందరావు నిన్న క్లబ్లో కలిసి చెప్పిన విషయాలే ఓవైపు అతడి మనసును కలచివేస్తుంటే ఈరోజు అన్నగారు దేవదాసు అవతారం ఎత్తడం చూసి మరింత కృంగిపోయాడు. ఈరోజు ఈ స్థితిలో అతడిని చూస్తుంటే తన జీవితం మీద తనే కసి పెంచుకుంటున్నాడా, మృత్యువును స్వయంగా ఆహ్వానిస్తున్నాడా అనిపించింది. లేకపోతే తిండి తిప్పలు లేకుండా పిచ్చి పట్టినట్టుగా ఈ తాగడమేమిటి? అన్నగారి గురించిన చింతతోటే అతడికి ఈరోజు తిండి సహించలేదు. అన్నయ్య తింటే నేను తింటాను అని నౌకరుతో చెప్పి పడుకున్నాడు. ఈరోజు ఉదయం నుండి హేమంత్ తాగుడు వ్యవహారం గురించి లబలబలాడినట్టుగా చెప్పాడు ముకుందం. చిన్నబాబు, మీరైనా వచ్చి ఆయనకు నచ్చ చెప్పండి. ఎలాగైనా ఈ రాత్రి ఆయన చేత 2 మెతుకులు తినిపించండి. లేకపోతే ఆయన పరిస్థితి చాలా ప్రమాదకరమవుతుంది. అసలే మొండి మనిషి, పైగా గుర్రం ఎక్కాడు. నా మాట వింటాడా? అసలు ఎవరి మాటైనా వింటాడా? అలా అని ఊరుకుంటే ఆయన మనకు దక్కరు చిన్నబాబు. ముకుందం తెచ్చే సీసాల కోసం అసహనంతో నిరీక్షిస్తున్న హేమంత్ శరత్ రావడం చూసి, ఏరా భోజనం ఎందుకు చేయలేదు నువ్వు అని అడిగాడు. చేద్దామనే, ఇద్దరం కలిసి తిందాం పదా. నాకిప్పుడే వద్దు, నువ్వు నా కోసం చూడకు, వెళ్ళు, వెళ్ళి తిను.
ఈరోజు నువ్వు లేకుండా తినను. నాకిప్పుడే వద్దని చెప్పాను కదా. మరి నాకు ఆకలేస్తుందే, అందుకే చెప్పాను కదా తినమని విసుగు వ్యక్తం చేశాడు హేమంత్. నువ్వు లేకుండా నేను తిననని చెప్పాను కదా. పతివ్రత పెళ్ళాం వ్రతం పట్టినట్టుగా నాకు ఇదెక్కడి బాధరా నీది? ముకుందం రాని, వచ్చాక వస్తాను. ముకుందం రాడు, వాడు ఇంటికి వెళ్ళిపోయాడు. నేనే పంపించేశాను. నువ్వు పంపించావా? ఎందుకు? కోపంగా అడిగాడు. నువ్వు పొద్దుటి నుండి తాగుతూనే ఉన్నావు, ఇంకా ఏం తాగుతావన్నయ్యా? అసలే నీ ఆరోగ్యం బాగాలేదు. డాక్టర్ సలహాను నువ్వు కేర్ చేయకపోతే ఎలా? ఆ డాక్టర్ డబ్బా కొట్టి చెప్తున్నాడా నా ఆరోగ్యం బాగాలేదని? అమ్మాయిలతో తిరిగి రోగాలు తెచ్చుకున్నానని? వాణ్ణి చంపేస్తాను రెచ్చిపోయినట్టుగా అన్నాడు. వాడు నాకు రోగాలు తగిలాయని బెదిరించగానే నేను భయంతో ముక్కు మూసుకొని మునిముచ్చునైపోతాననుకుంటున్నాడు. కలకాలం కాకిలా బతకాలని నాకేం లేదు, కొద్ది రోజులే అయినా రాజాలా బతుకుతాను నవ్వాడు ఉన్మాదం పట్టినట్టుగా. డాక్టర్ సలహా అంటూ నాకు గుర్తు చేశావురా. మీనాని చూడక చాలా రోజులైంది. ఆమెతో గడపటం ఓ అద్భుతమైన అనుభవం అనుకో. మీనాకి ఫోన్ చేయి. చేసుకోరాదా? ఊహం, నా చేతులు వణుకుతున్నాయి, నా కాళ్ళు వణుకుతున్నాయి, నా వల్ల కాదు. ఇంకా ఎందుకన్నయ్యా నిన్ను నువ్వు మభ్యపెట్టుకొని మమ్మల్ని మభ్యపెట్టాలని చూస్తావు? నీ ఆరోగ్యం బాగాలేదని ఇప్పుడైనా ఒప్పుకోవా? ఒక సీసా తెచ్చిచ్చి నా చేతిలో పెట్టి చూడు, నాకెంత ఉత్సాహం వస్తుందో. అది లేకేరా ఈ వణుకు. వెళ్ళు, వెళ్ళి ఎవరినైనా పంపించు, లేకపోతే నేను బతకను. అరగంటలో మందు మగువ అతడి సమక్షంలో వాలాయి. మూసుకున్న అతడి గది తలుపుల వంక చూస్తూ ఒక నిట్టూర్పు విడిచాడు శరత్. ముకుందం కళ్ళల్లో కన్నీళ్లే వచ్చాయి. బంగారం లాంటి మనిషి ఈ వ్యసనంతో ఎలా అయిపోయాడు? అమృతవల్లికి ఎప్పుడూ ఈయన చింతే. ఎప్పుడు ఓ ఇంటివాడవుతాడా, విలక్షణంగా కాపురం చేసుకుంటూ తనని నాయనమ్మని చేస్తాడా అని. ఈయనకేమో సీతాకోకల మోజింకా తీరలేదు, పెళ్లి మాటే ఎత్తనీయడు. కానీ ఎంతోసేపు కాకుండానే పిచ్చివాణ్ణి గదిలో బంధిస్తే వచ్చే శబ్దాలు లాంటివి రాసాగాయి. అరుపులు ఏవో కిందపడి భళ్ళున పగిలినట్టుగా. శరత్ గబగబా మేడమెట్లు ఎక్కుతుండగానే తలుపులు తెరుచుకుని అస్తవ్యస్తమైన బట్టలతో జుట్టంతా రేగిపోయి కొద్దిలో చావు తప్పిన భీతి కళ్ళల్లో మెదులుతుంటే తుఫాన్లా బయటపడింది మీనా. మెంటల్ హాస్పిటల్కి ఫోన్ చేయండి, మీ అన్నయ్యకి పిచ్చి పట్టింది. జంతువు కన్నా హీనంగా అడ్డమైన ఆడవాళ్లతో సంబంధాలు పెట్టుకుని ఎక్కడ రోగాలు తగిలించుకున్నాడో అవి నేనే తగిలించానని నా గొంతు నులవబోయాడు. రొప్పుతూ వెళ్ళి కారులో కూర్చుని వెళ్ళిపోయింది. శరత్ లోపలికి వచ్చి డాక్టర్ అరవిందరావుకి ఫోన్ చేశాడు, ఉన్నపళంగా బయలుదేరమ్మని. పావుగంటలో డాక్టర్ రావటము, హేమంత్కి బలవంతంగా మత్తు ఇంజెక్షన్ ఇవ్వటము జరిగిపోయాయి. హేమంత్ మంచం మీద అస్తవ్యస్తంగా పడి మగధలోకి జారుకోగానే అతడికి దుప్పటి కప్పి యువతలికి వచ్చాడు డాక్టర్. తెల్లవారే వరకు ఇక లేవడు, భయం లేదు. ఏమిటిది డాక్టర్, ఇలా జరిగిందేమిటి? అన్నయ్యలో ఉన్మాద లక్షణాలేమిటి? ఎక్కడికి దారి తీస్తుంది ఇది? ఆందోళనగా ప్రశ్నించాడు శరత్.
ఉన్మాదం కాదది. అతడిలో మెంటల్ టార్చర్ ప్రారంభమైంది. తను ఇన్నాళ్లు గడిపిన విలాసవంతమైన జీవితం ఇప్పుడు తన మీద ప్రతీకారం తీర్చుకోవడానికి పూనుకుందని తెలిసి మెంటల్గా అప్సెట్ అయ్యాడు. ఇంతకాలానికి తన మనసుకు నచ్చిన అమ్మాయి కనిపించిందనుకున్నప్పుడే తను దాంపత్య జీవితానికి పనికిరానని తెలిసి షాక్ తిన్నట్టయ్యాడు. ఇప్పుడే మనం అతడిని జాగ్రత్తగా చూసుకోవాలి. అతడిలో కలిగిన పశ్చాత్తాపాన్ని మనం జాగ్రత్తగా మలుపు తిప్పాలి. మళ్ళీ పాత జీవితంలోకి తొంగి చూడకుండా చూడాలి. అతడికిప్పుడు గాలి మార్పు కూడా అవసరం. ఈ వాతావరణంలో అసలుంచొద్దు. ఎలాగైనా నచ్చచెప్పి మీ గ్రామానికి తీసుకువెళ్ళండి. పల్లెగాలి అతడి శరీరానికి మనసుకు ఎంతో మంచిది. ఇక్కడున్నట్లుగా అక్కడ మనిషిని రెచ్చగొట్టే వాతావరణం ఉండదు. మరునాటి ఉదయం మామూలుగానే లేచాడు హేమంత్. టీ తాగి ఇండియన్ ఎక్స్ప్రెస్ చదువుతూ కూర్చున్నాడు. రాత్రి జరిగిందేమీ గుర్తులేనట్టుగా. అయినా కనురెప్పలు కొద్దిగా వాచి అతడి అస్వస్థతను తెలియజేస్తున్నాయి. శరత్ వచ్చాడు. మన గుమాస్తా వీరభద్రం వచ్చాడన్నయ్య. పెద్దమ్మ ఈ ఉత్తరం పంపింది అతడితో. వచ్చే మంగళవారం కృష్ణాష్టమి అట, మనల్ని రమ్మంది అంటూ కవర్ అందించాడు. చించి ఉన్న కవరులోంచి కాగితం తీసి చదివాడు హేమంత్. అది శరత్ పేరు మీదే ఉంది. కృష్ణాష్టమి ఈసారి ఎన్నడూ జరగనంత వేడుకగా చేయాలని ఉందని, ఈసారి భారీగా సంతర్పణలు సంభావనలు ఉంటాయని, కార్యక్రమాల భారం వహించడానికి శరత్ను వెంటనే బయలుదేరి రమ్మని, హేమును కూడా వెంట తీసుకొచ్చే ప్రయత్నం చేయమని, ఆఖరికి కృష్ణాష్టమి రోజు పూట వరకైనా వచ్చేట్టు చూడమని రాసింది. శరత్ ఎక్కువగా బలవంత పెట్టకుండానే తల్లి కోరిక మన్నించడానికి ఒప్పుకున్నాడు హేమంత్. శరత్ వెళ్ళి సూట్ కేసు సర్దుకుంటుండగానే సీమ అన్న అమ్మాయి తన స్నేహ బృందంతో సుడిగాలిలా గదిలోకి వచ్చి అతడిని చుట్టుముట్టింది. ఎక్కడికి ప్రయాణ సన్నాహం? ఈరోజు నా బర్త్డే అని మర్చిపోయావా? అసలు ఈరోజు నేను లేవగానే బర్త్డే గ్రీటింగ్స్ చెప్పడానికి వస్తావేమో అనుకున్నాను. కనీసం ఫోన్లోనైనా గ్రీటింగ్స్ చెప్పలేదు. ఎంత హృదయం లేని మనిషివనాలి? హృదయం లేని మనిషినని తెలిసింది కదా, ఇక వదిలిపెట్టు నన్ను అన్నాడు శరత్ నవ్వడానికి ప్రయత్నిస్తూ. నిన్ను వదిలిపెట్టడం ఈ జన్మలో జరగదు గాని బయలుదేరు. ఎక్కడికి? సరోవర్కి. నా బర్త్డే ఫంక్షన్ అక్కడే. ప్లీజ్ సీమా, నేను రాలేను. అర్జెంటుగా నేను ఊరికి వెళ్ళాలి. ఏమిటి, ఫంక్షన్కి రాకుండా ఊరికి వెళ్తావా? సీమ జబర్దస్తిగా అతడి ఎద మీద రెండు చేతులుంచి నెట్టింది. అలా చేస్తుందని ఊహించలేదేమో వెనక్కి విరుచుకుపడ్డాడు. వెనుక మంచం ఉండటం వల్ల బ్రతికిపోయాడు గాని లేకపోతే నడుం విరిగిపోయేది. అమ్మాయిలంతా గొల్లున నవ్వుతుంటే శరత్ ముఖం ఎర్రబడింది. మనసులో కలిగిన చిరాకును ఎంతమాత్రం అణిచిపెట్టుకోవడానికి ప్రయత్నించకుండా, ఏమిటి మోటు సరసం, నాకు ఇలాంటివి నచ్చవని నీకు తెలుసు కదా అన్నాడు రుసరుసలాడుతూనే. ఒట్టి బుద్ధావతారానివని తెలుసుగాని పద.
అయితే ఒక గంటలో నన్ను వదలాలి. అదేం కుదరదు. ఇవాళ రాత్రి నేను పడుకునేదాకా నువ్వు నాతో ఉండాల్సిందే. నా ఆనందంలో పాలు పంచుకోవాల్సిందే. కన్నెపిల్లగా ఆఖరి బర్త్డే నాకిది. మళ్ళీ బర్త్డేకి నేను మిసెస్ శరత్ని అయిపోయి ఉంటాను. అందుకని ఈ బర్త్డేని చాలా గ్రాండ్గా, జీవితంలో మర్చిపోలేనంత అద్భుతంగా మలుచుకోవాలని నిర్ణయించుకున్నాను. ఎంత అద్భుతంగానైనా చేసుకో, కాదన్నదెవరు? నన్ను ఖైదీని చేయడం ఎందుకు మధ్యన? ప్రేమ ఖైదీ కావటంలో ఎంత ఆనందం ఉంటుందో చూద్దువుగాని పద. సీమ బర్త్డే ఫంక్షన్కు ఆమె స్నేహితులు చాలామందే వచ్చారు. అందులో మగపిల్లలు కూడా ఉన్నారు. ఒట్టి తిండి మాకక్కర్లేదు, డ్రింక్స్ లేకపోతే పార్టీకి మజా ఏముంటుంది సీమ అన్నాడు ప్రదీప్ అన్న యువకుడు. సీమ ఆర్డర్తో డ్రింక్స్ వచ్చాయి. మాకు కంపెనీ ఇవ్వరా అంటూ ఆడపిల్లల చేత కూడా తాగించారు. ఇక మొదలైంది కేరింతల తుళ్ళింతల హోరు, రికార్డు డ్యాన్సులు. ఒకరి నడుమును ఒకరు పట్టుకుని ఊగిపోతూ డ్యాన్సులు. ఇంకొంచెం అడ్వాన్స్ అయిన పిల్లలు ముద్దులు కూడా పెట్టేసుకుంటున్నారు, గాఢాలింగనాలు చేసుకుంటున్నారు. ఆ హోరులో నుండి ఎలాగో బయటపడి ఓ పేపర్ పుచ్చుకొని ఓ మూల చూసుకుని కూర్చున్నాడు శరత్. బలవంతాన వెళ్ళాడే గాని వాళ్ళ వినోదంలో పాలు పంచుకోలేకపోయాడు. అతడున్నది పుట్టి పెరిగింది మోడ్రన్ సొసైటీ అయినా ఆడపిల్లలు మగపిల్లలు ఇంత విచ్చలవిడిగా తిరగడాలు, పెళ్లికి ముందే అన్ని అనుభవాలు పొందడాలు అతడికి సహించవు. అందులో ఎంత అశాంతి ఉందో, అది మనిషిని ఎంత కుళ్ళింపజేస్తుందో హేమును చూస్తే తెలుస్తుంది. ఆడపిల్లల తండ్రుల దృష్టిలో శరత్ ఎంతో ఉత్తమ యువకుడు. అతడి ఆస్తుపాస్తులు సంరక్షణ చేసి అతడికి యుక్త వయసు వచ్చాక అతడి చేతిలో పెడుతూ, నీ చేతిలో పెట్టడానికి నాకు ఆడపిల్ల లేకపోయిందిరా, నువ్వు నా మేనల్లుడి కావటం నా అదృష్టం అయితే పిల్లనిచ్చి అల్లుడిని చేసుకోలేకపోతున్నందుకు దురదృష్టమనాలి అన్నాడు మేనమామ. అతన్ని చేసుకునే ఆ సువర్ణావకాశం తన స్నేహితుడు పుండరీకాక్షయ్యకి ఇచ్చాడు. పుండరీకాక్షయ్యకి సీమ ఒక్కతే కూతురు. అమ్మాయి చక్కనిది. ఆమె ద్వారా మేనల్లుడికి కోట్లాది ఆస్తి కలిసి వస్తుందన్న ఆశతో స్నేహితుడికి మాట కూడా ఇచ్చేశాడు, శరత్ అభిప్రాయం అడగకుండానే. శరత్ మేనమామ మాటకు ఎదురాడలేనట్టుగా మౌనం వహించాడే గాని సీమ నచ్చినా సీమ అలవాట్లు నచ్చక కంపరంగానే ఉంది. మేనమామ మనసు నొప్పించకుండా ఈ పెళ్లి నుండి ఎలా తప్పించుకోవాలా అని పరిపరి విధాలా ఆలోచిస్తూనే ఉన్నాడు. సీమ స్నేహితులందరినీ పంపి శరత్ కోసం చూస్తే అతడు ప్రేమబందీలా కాకుండా కుర్చీ బందీలా ఒక మూల కనిపించాడు. ఏమిటి అవతారం? ఒట్టి బుద్ధావతారానివి. నా ఆనందాన్ని ఇలా పాడు చేస్తావనుకుంటే నిన్ను ఇంత బలవంత పెట్టి తీసుకొచ్చేదాన్నే కాదు. వగరు పొగరు లేని ఒట్టి బండ మనిషిని కట్టుకుని ఏం సుఖపడతాననుకు ఏం సుఖపడతావంటున్నారు నా స్నేహితులు. ఆ ప్రదీప్ లాంటి వాళ్ల ముందు నవ్వుల పాలైంది నా బతుకు. మీ కాబోయే శ్రీవారికి ఫంక్షన్లు, స్నేహితులు నచ్చనట్టున్నారు. ఎందుకు పిలిచావు మమ్మల్ని అంటూ ఎత్తిపొడిచాడు ప్రదీప్. నలుగురిలోకి వచ్చినప్పుడైనా కొంచెం సంస్కారంగా నడుచుకోవడం నేర్చుకోవాలి అంది అతడి మీద ఎగిరిపడుతూ. ఆమె మాటలు చివుక్కుమనేలా ఉన్నా శాంతం చెక్కు చెదరకుండా అన్నాడు శరత్. కట్టుకోబోయే మగాడి ముందు పరాయి పురుషులతో తాగి వాళ్ళ నడుముల్ని వీపుల్ని చుట్టేసి ఊగిపోతూ తూగిపోతూ సంస్కారం గురించి నన్ను ఎత్తి పొడుస్తున్నావా? నేను సంస్కారవంతుడిని కనుకే నీ ఆనందానికి అడ్డు రాకుండా ఈ మూలన ఇలా పడి ఉన్నాను. వాళ్ళందరూ వెళ్ళిపోయారుగా, ఇక మన ఇద్దరమే. పద, మన కోసం రూమ్ బుక్ చేశాను. దేనికి? అయ్యో, ఒక కన్నెపిల్ల రూమ్ బుక్ చేసి రమ్మంటే దేనికని అడుగుతావా? నువ్వు అసలు మగాడివేనా? శరత్ ముఖం ఒక్కసారిగా ఎర్రబడింది. కర్మ, ఇలాంటి మగాడిని నా కోసం సెలెక్ట్ చేశారు డాడీ. నుదురు కొట్టుకుంది. పెళ్లికి ముందు నాకు ఇలాంటివి నచ్చవు సీమ. నెల తప్పకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు నాకు తెలుసు శరు. షాపుకు వెళ్ళి పీల్స్ నిన్నే కొని తెచ్చాను. ఇది మోడ్రన్ సొసైటీలో పెరిగిన ఆడపిల్ల నేర్చుకున్న సంస్కృతి. కుటుంబ నియంత్రణ కోసం కనిపెట్టిన గర్భనిరోధక సాధనాలు సీమలాంటి ఆడపిల్లలకు ఎంతటి మహోపకారం చేస్తున్నాయి. పెళ్లికి ముందు కలుసుకుంటే థ్రిల్, పెళ్ళయ్యాక రొటీన్. నిజమైన ఆనందం కలిగేది ఇప్పుడే. ఈరోజు నా జీవితంలో మర్చిపోలేనిదిగా మలుచుకోవాలనుకుంటున్నాను. నీ మడితో నన్ను వెర్రెక్కించకు. రా, నీలో ఏ కాస్త రసస్పందన ఉన్నా ఈరోజు నన్ను నిరాశపరచవు. నేను మగాడినో కాదో చూసుకోవడానికి పెళ్లికి ముందే ఆడపిల్లలను ముట్టుకోలేను. అది నా సెంటిమెంట్. నన్ను క్షమించు. విసవిస నడిచిపోతున్న అతడికి సీమ మాటలు వినిపించాయి. కట్టుకోబోయేవాడితోనూ సుఖించాలన్న నా సెంటిమెంటుకు చెప్పుచ్చు కొట్టావు కదూ. ఈ అవకాశం ప్రదీప్కు వస్తే ఎంత ఆనందంగా అందుకునేవాడో. ఒక స్వర్గం సృష్టించేవాడనుకుంటాను నా కోసం. తాగిన నిషాలో ఉందామె. ముసరగొడుతున్న కోరికలను నిగ్రహించుకునే స్థితిని ఎప్పుడో దాటిపోయింది. తను ఏం మాట్లాడుతుందో కూడా మర్చిపోయింది. తర్వాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.